సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మా మమ్మీ పొద్దు పొద్దున్నే ఇలా మా డాడీకి అయితే గిన్నెలు పెట్టింది. ఎందుకంటే మా డాడీకి కొంచెం తొందర తినాలని చెప్పి కొంచెం తొందరగానైతే తింటున్నాడు. సో ఒక పొడి అయితే వేసుకోవాలన్నమాట. సో ఆ పొడి వేసుకోవడానికి తొందర తినాలి. మా మమ్మీ అయితే ఇట్లా నన్ను కోపంగా చూసుకుంటూ వచ్చింది. సో ఎందుకో మళ్ళీ నాకు కూడా అర్థం కాలేదు. వీడేమో ఎగురుతున్నాడు అసలు. మా చించెలు అయితే ఏమో రాస్తుంది. మా మమ్మీ అయితే అన్నీ తీసుకొచ్చి ఒకటొకటి పెడుతుంది. సో మా డాడీ కొంచెం బ్రష్ అయితే వేసుకుంటున్నాడు అనమాట. అందుకని చెప్పి కనిపిస్తలేడు మీకు. మా మమ్మీ హాయ్ అయితే చెప్తుంది. సో నేను ఎట్లా యాక్టింగ్ చేయమన్నానో అట్లా అయితే యాక్టింగ్ చేసింది చూడండి. లైక్ చేయమని చెప్తుంది, ప్లీజ్ లైక్ చేయండి అని బాగుందని కూడా చెప్తుంది. సో ఫ్రెండ్స్, మా డాడీ అయితే మళ్ళీ ఈవినింగ్ కూడా ఏదో పొడిలాగా తాగాలని చెప్పి తొందరగానైతే తినడానికి అయితే అక్కడ రెడీగా కూర్చున్నాడు. బయటికి పోవడానికి అయితే రెడీ అయ్యిండు. అట్లే కూర్చున్నాడు చూడండి. బయటకు పోయి వచ్చిండు, మళ్ళీ పోవాలని చెప్పి కూర్చున్నాడు. సాక్స్లు వేసుకొని కూర్చున్నాడు. మా మమ్మీ అయితే ఇక్కడ గిన్నె తోమి అన్నం అయితే పెట్టడానికే చూస్తుంది. అన్నం కాదు, కొర్రల అన్నము. సో అదైతే పెడుతుంది ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే ఈరోజు పొద్దున ఒకటేసరికి అయితే వండింది అండ్ అంబలి కూడా చేస్తుంది. సో ఒకటేసారి వండింది, ఎందుకంటే ఆ ఒక్క గ్లాసే మా డాడీ మార్నింగ్, మధ్యాహ్నము, నైట్కి తిన్నాడు ఈరోజు అయితే. సో రోజు అయితే ఒక్క పూటలోనైతే అయిపోతుండే. సో ఈరోజు ఎందుకు అట్లా కొంచెం కొంచెం అయితే తిన్నాడు అనమాట. సో అది ఎందుకో నాకు కూడా తెలియదు. సో మా డాడీ అయితే ఇప్పుడు తింటాడు. ఇంకా తిన్నాకనైతే ఏదో పని ఉందని చెప్పి బయటకు అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఇప్పుడే వచ్చి కొర్రలన్నం అయితే తిన్నాడు. సో మా మమ్మీ ఇంకా అంబలు చేసినే ఉంది. అసలు నేను పొద్దున్న నుంచి మొత్తుకుంటేనేమో ఇప్పుడు చేసింది చూస్తున్నారు కదా. సో పొద్దున్న నుంచి అంబలు చేయి అంబలు చేయి అని నేనే అడుక్కొని నాది ఎన్ని గంటలకు నానబెట్టినా తెలుసా ఫ్రెండ్స్, చేయడానికి పొద్దున్నే 6:30కి అట్లా నానబెట్టినాను. మా మమ్మీ బయట ఊడవడానికి పోయినప్పుడు అప్పుడు నానబెడితే మా మమ్మీ ఇప్పుడు చేస్తుంది. అసలు ఇప్పుడు ఎందుకు చేస్తుందో మనం అయితే గొడవ పెట్టుకొని అయితే అడగాలి, ఎందుకు చేస్తున్నావు మమ్మీ ఇప్పుడు? ఇంకా ఇప్పుడు పండుకునే టైంలో ఎవడన్నా తింటాడా? టైం ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా? 7:30 అవుతుంది.
నోరు మూసుకో.
7:30లో అది ఎట్లా తింటాను నేను, ఎట్లా తాగుతాను? మళ్ళీ నాకు పని లేదనుకున్నావా? చెప్పు తొందరగా చెప్పు.
తాగుతావు ఎట్లా తాగుతావు? నోటితో తాగుతావు, ఎట్లా తాగుతావు? నోటితోని తాగుతావు, ఎట్లా తాగుతావు?
నోటితోనే తాగుతాను నాకు తెలుసు, కానీ అంతగానో నా కడుపు నిండుతుంది, మళ్ళీ నేను లేవ్వలేకుండా ఇట్లే వండుకోవాల్సి వస్తుంది.
అంతంతా నువ్వెందుకు తాగుతావు? నేను తాగనా?
నేను అంతేం తాగవు కదా.
తాగుతా, ఎందుకు తాగను?
చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. మమ్మీ దాంట్లో కొంచెం బెల్లం వేసి ఎట్లుంటుంది?
ఛీ, బెల్లం వేసుకోవాలి దీంట్లో.
అప్పుడు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఏదో చేస్తుంటివి కదా బెల్లం వేసి,
అది నేను జొన్నలు దాంట్లో వేస్తుంటే,
జొన్నలదే పొడిదా? జొన్నల పొడిలో వేస్తుంటివా?
జొన్నలు మిక్స్ చేసి సంకట్లాగా ఇట్లా సన్నగా వేసి దాంట్లో వేస్తుంటే బెల్లం.
అది చాలా బాగుంటుండేది. ఒకసారి చేయి మమ్మీ.
జొన్నలు తెచ్చినాక వేస్తలేను.
చిన్నగా ఉన్నప్పుడు తింటుంటేనే. అప్పుడు జొన్నలన్నం కూడా చేసినావు కదనే
సంకట అన్నంగా
మమ్మీ. అసలు జొన్నలు ఎట్లుంటుంది
గ్రీన్ కలర్ ఉంటాయి, వైట్ కలర్ ఉంటాయి, రౌండ్గా చిన్నగా.
ఏమో, జొన్నలు ఏమో నాకు గుర్తుకు లేదు, కానీ జొన్నలు ఏదో చెయ్యి.
సంకట.
సంకటి, సంకటి. దాంతో అన్నం కూడా చేసినావు అనుకుంటా, కొంచెం కొంచెం గుర్తుకొస్తుంది.
అదేనే అన్నం కాదు, దాన్ని సంకటే అంటారు, అన్నం అంటావు నువ్వు ఎప్పుడు ప్రతిదీ అన్నం అన్నంతో వస్తావు ఇక్కడికి.
ఏదో ఏదో చీ, అన్నం అన్నం కూడా అంటే అన్నం అవునికి ఇష్టం అని అన్నం అన్నం అనడానికి. సరే కానీ ఇప్పుడు అయితే ఏం కర్రీ చేస్తున్నావు?
ఇప్పుడా ఇప్పుడు నేనేం కర్రీ చేస్తలే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏం కర్రీ చేస్తున్నావు అంటే మా మమ్మీ ఏం కర్రీ చేస్తున్నాడు అని ఎట్లా చెప్పింది. అసలు నేను మధ్యాహ్నం కూడా సరిగా తినలేను, నాకు ఎందుకో సరిగా నచ్చలేదు,
ఏయ్ తిన్నావా మధ్యాహ్నం?
ఎక్కువ తినలేను.
ఎక్కువేం తినలేము, 3 టైమ్స్ పెట్టుకొని తిన్నావు
తిన్నాను అనుకొని చాలా తిన్నాను. అసలు నేను ఎవ్వలేకుండా అట్లే పండుకుంటే ఇప్పటికే నొప్పి లేస్తుంది. అదే తిన్నా అంటే. సో ఛాన్స్ అయితే చాలా వేసుకొని అయితే తిన్నాను. ఎందుకంటే కానీ తిన్నానంటే మా మమ్మీ చేసిన నువ్వులావకాయ చట్నీ అయితే వేసుకొని తిన్నాను. సో అదైతే నాకు చాలా నచ్చింది. నేను మళ్ళీ
నువ్వే దాన్ని రోజు వేసుకొని వేసుకొని తిని అయిపోగొడుతుంది.
మరి ఎవరు తింటలేరు ఫ్రెండ్స్, నేను ఏం చేయాలి, నా తప్ప అది. సో నేను మళ్ళీ మళ్ళీ చేయడానికి అని చెప్పి మామిడికాయలు తీసుకొచ్చినాను. ఈరోజు పొద్దున మా కూరగాయలు తీసుకెళ్ళడానికి పోయినప్పుడు మామిడికాయలు తీసుకొచ్చినాను. సో మా మామిడికాయలతోనే మా మమ్మీ ఏం చేస్తుందో మనం రేపైతే చూద్దాము. సో మళ్ళీ ఆ చట్నీ అయితే మామిడికాయ చట్నీ అయితే మళ్ళీ ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఎందుకంటే అది నాకు చాలా నచ్చింది. సో ఈసారి అయితే పీసెస్ తక్కువ వేసి గ్రేవీ అయితే ఎక్కువ చేయాలి. సో
నేను రెడ్ కలర్ చట్నీ చేస్తాను ఈసారి.
చూడాలి, అవునంట, చూద్దాం.
ఈ మధ్యలో అయితే వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయి, లైక్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. అసలు ఎంత ఘోరంగా వస్తున్నాయంటే మేము షాక్ అవుతున్నాం, షాక్లో ఉన్నాను. ఇట్లా వస్తాయని అస్సలు అనుకోలేదు. ఏంటి ఫ్రెండ్స్ ఇలా చేస్తున్నారు, మేము మిమ్మల్ని నమ్ముకున్నాం, దయచేసి ఇలా చేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా ఛానల్ను చూడండి ఫ్రెండ్స్, మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. కనీసం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడటం లేనట్టుంది అసలుకు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు దండం పెడుతున్నా ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంతగా అడుకుంటున్నందుకైనా కనీసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేకపోతున్నా, మాటలు కూడా రావడం లేదు, చాలా బాధగా ఉంది. Bye friends.